Happy Guru Sai Trust.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Happy Guru Sai Trust.
పంతొమ్మిది సంవత్సరాలు ఇన్ని కుటుంబాలు కలిసి ఉన్నాయి. అవి ఇది వేరే కుటుంబం, ఇది వేరే కుటుంబం అని కాదు, ఇవన్నీ కూడా ఒకే కుటుంబంగా భావించారు. ఒక అన్నదమ్ములాగా, ఒక అక్క చెల్లెలు. ఆ వాళ్ళతో పోల్చకూడదేమో. ఈ రోజు అక్క చెల్లెలు అక్క చెల్లెలు పోట్లాడుకోవడం మనం చూస్తున్నాం, అన్నదమ్ములు ఆస్తి కోసం చంపుకోవడం చూస్తున్నాం.
అదే
అదే
కానీ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఒక పాఠశాలలో పనిచేసే ఒక పది మంది ఉపాధ్యాయులు ఉన్నా, రెండు వందల మంది విద్యార్థులు ఉన్నా, రోజు తగులు పడుతున్నటువంటి వాటిని విడిపించడానికి మా ప్రిన్సిపల్స్కి హెడ్ మాస్టర్ సరిపోయింది. అట్లాంటిది ఈ కుటుంబాలన్నీ కలిసి ఉండడం గ్రేట్ అచీవ్మెంట్. దీనికి బేస్మెంట్ ఏంటంటే మా బావగారు అన్న మీరు అందరూ చెప్పారు. మేము పెళ్లి మాటలు మాట్లాడుకోవడం కూడా ఫోన్లోనేనండి.
అదే సార్, అవునవును అవును,
నా వ్యక్తిత్వం ఏదో ఆయన గ్రహించగలిగాం, రెండు నిమిషాలు మాట్లాడుకోగలిగాం ఫోన్లో.
అదే వాళ్ళకి తెలుసు. అదే అదే
ఆయన రెండు నిమిషాలు మాట్లాడలేరు. నా మనస్తత్వం ఏంటి, ఆయన మనస్తత్వం ఏంటి పోల్చుకోగలిగాం.
అదే.
పోల్చుకొని మనస్తత్వాలు ఒకటాయి కాబట్టి ఈ కార్యక్రమం అయిపోతుంది అయిపోతుంది సార్, ఇంకేం లేదు అనుకున్నాం.
ఫోన్లోనే.
మేము ఎక్కువ మాట్లాడుకోలేదు, జస్ట్ అంతా కలిస్తే ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకోవడం అంటే మనస్తత్వం మనకి అర్థం చేసుకోవడం ఈజీ. ఎందుకంటే మేము టీచర్లు, ఆయన కూడా సేమ్ ప్రొఫెషన్గా ఉన్నారు. టీచర్గా ఉండాలని ఆయనకి విపరీతమైనటువంటి అభిమానం. బయాలజీ చెప్తున్నాను నేను వారు నా బావగారు మీరే సబ్జెక్ట్ అంటే నాది బయాలజీ, జిందాల్లో అప్పుడు పనిచేస్తున్నాను టూ ఇయర్స్.
అవును అవును అవును.
ఒక వారి పిల్లలు కూడా క్రమశిక్షణతో పెంచారు. ఏదేమైనా ఆయన చూపినటువంటి బాటలో సమైక్యంగా నిస్వార్థంగా మీరందరూ వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మీరు మిమ్మల్ని చూసేసరికి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
Thank you sir, thank you sir.
అయితే అటువంటి పరిస్థితుల్లో కూడా హర్షిత మాకు ధైర్యం చెప్పి మనం చాలా ధైర్యంగా నిలబడగలిగింది. అట్లాంటి పరిస్థితుల్ని ఎదుర్కొని పీజీ పూర్తి చేయడం అంటే ఆషామాషి కాదు.
ఆశ సార్.
నేను అక్కడ ఉంటే సిచ్యువేషన్ మాట్లాడితే మామగారు ఎలాగా అంటే వచ్చేయమ్మా పర్వాలేదు, బ్యాబీ ఎంబీబీఎస్ అయిపోయింది, ఆ చైతు కూడా ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు కూడా ఉద్యోగం చేస్తున్నావు, మీకే ఏం పర్వాలేదు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే చదువు, లేకపోతే రా, నీకు టైం తీసుకొని చదువు, నీ ఇష్టం.
అవును,
అందులో వాళ్ళ బాబుని చూసుకొని చిన్నపిల్లల నుంచి తనే పెంచింది.
చూసుకోవాలి.
తను పెంచి చదువుకోవడం మాటలు కాదు ఈ రోజుల్లో. నిజంగా అన్నిటికంటే తను సాధించిన దానికంటే మీరు కలిసి ఉండడం చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. మీ taluka మీ తాలూకా కుటుంబాలు, వారి పిల్లలు, మీ సంస్థలు కూడా దిగ్విజయంగా ఎదగాలని, మరి మీ ఎదుగుదలలో నా సహాయ సహకారాలు ఏమైనా కావాలని అనుకుంటే ఎల్లప్పుడూ మీతో ఉంటానని నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir, thank you sir, thank you sir. Okay, thank you sir, thank you.
అచీవ్మెంట్ ని కూడా మీరందరూ ఇంత సెలబ్రేట్ చేయడం, నాకు తెలుసు డాడీకి ఇది ఎంత ఇంపార్టెంట్, అదంతా మీరు గమనించి దాన్ని నాకు సెలబ్రేట్ చేయడం నాకు చాలా హ్యాపీ మూమెంట్. ఈ క్రెడిట్ అంతా నాకు ఇస్తున్నారు కానీ అందులో the most important factors మీరందరే, మన ట్రస్ట్ ఫ్యామిలీ, అత్తమ్మ మావయ్య గారు, మమ్మీ, తమ్ముడు అండ్ మెయిన్ మా హస్బెండ్. వీళ్ళ సపోర్ట్ లేకుండా ఇది ఎప్పటికీ అయ్యేది కాదు. ట్రస్ట్ విషయంకి వస్తే డాడీ తర్వాత ఏ చిన్న అవసరం వచ్చినా, ఏ చిన్న మోరల్ సపోర్ట్, అడ్వైస్ కావాలన్నా, ఫైనాన్షియల్, మమ్మీకి నాకు తమ్ముడు గుర్తొచ్చేది మా ట్రస్టే ఫస్ట్. ఫోన్ చేయగానే ఎప్పుడు నో అన్నది లేదు, హెల్ప్ ఎప్పుడూ దొరుకుతూనే ఉంది. సో ఈ సపోర్ట్ లేకపోతే నేను హ్యాపీగా వెళ్ళి చదివేదాన్ని కాదు. ఆ తర్వాత నా కోర్సులోని చాలా ఛాలెంజెస్ వచ్చాయి, హర్డల్స్ వచ్చాయి. కానీ ఎప్పుడు మావయ్య గారు కానీ అత్తమ్మ కానీ ప్రెషర్ చేసింది లేదు. చదువుకో తల్లి, నీకు కుదిరినప్పుడు చదువుకో, నువ్వు హ్యాపీగా ఉంటే చాలని అన్నారు. ఆ సపోర్ట్ వల్లే నేను ముందుకు వచ్చాను. మమ్మీ, తమ్ముడు, డాడీ లేకపోయినా సరే అంత బాగా డాడీ అనేమో మమ్మల్ని ఇంత ఇండిపెండెంట్ గా తయారు చేశారు. ఎందుకంటే మమ్మీ ఎంత నీట్ గా, I'm proud of you mummy, నిజంగా ఎవరు అలా చూసుకోలేరు. హౌస్ హోల్డ్ మొత్తం మమ్మీ చూసుకుంటారు ఎవ్రీథింగ్.
చక్కగా పాపనంత పాపని చక్కగా బాగా
సో హెల్ప్. నెక్స్ట్ మా బుడ్డోడు, మా హస్బెండ్, వీళ్ళిద్దరు వాళ్ళు మమ్మీ అత్తమ్మ వీడిని చూసుకోకపోతే నా వల్ల అయ్యేది కాదేమో ఆ చదువు. అండ్ వీడు ఈక్వల్ గా సపోర్ట్ చేయడం రియల్లీ వెరీ హ్యాపీ. అండ్ మా హస్బెండ్ అయితే డాడీ నాకు ఇచ్చేది గిఫ్టే, ఈయన లేకపోతే అసలు ఇంత హ్యాపీగా ఇప్పుడు ఉండేవాళ్ళం కాదు. సో నా చుట్టుపక్కల మే నా హోల్ ఫ్యామిలీ ఇదే ఇప్పుడు ఉన్నది, అందరూ నా చుట్టూ ఉన్నారు. I'm really thankful to God. Thank you so much.
మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం అండి. ముఖ్యంగా సార్ అన్నట్టు ఒక ఇంట్లో అన్నదమ్ములు అక్కలకే పడదు, ఎప్పుడు ఏదో ఒక రకంగా ఏదో ఆస్తి దగ్గర ఎక్కడెక్కడ గొడవలు పడతా ఉంటారు. అలాంటిది పదిహేను సంవత్సరాల నుంచి మనం ఇంతమంది కూడా కలిసిమెలిసి కష్టసుఖాల్లో మీకేం పర్లేదు మేము ఉన్నామనే హామీ, ధైర్యం అండి. ఎవరికి ఎంత కష్టం వచ్చినా, ఏ సుఖం వచ్చినా, ఎవరికి ఆర్థికపరమైన సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా గైడెన్స్ మా నిజంగా గోవింద్ సార్ సారు కుడిభుజంలాగా మనందరినీ ఏంటంటే ఒక గైడ్ లాగా, ఒక ఫిలాసఫర్ లాగా, ఒక చక్కగా మమ్మల్ని అందరినీ కూడా ఒక ముందు నడిపించేవాళ్ళండి. అలా అతని బాటలోనే మనందరూ కూడా చక్కగా నడుస్తూ, అతను లేకపోయినా మన కళ్ళెదుట లేకపోయినా మన ప్రతి మనిషిలో కూడా అతను ఉండి మనంతా అతను ఆశీస్సుల వల్లే మనం ఈ స్థాయికి వచ్చాం. ఇంకా ఇలాంటి ఈ ట్రస్ట్ కూడా ఇంకా మూడు పూలు ఆరు కాయలాగా రోజు రోజుకు డెవలప్మెంట్ అవుతూ ఇంకా చాలా మూడు తరాలు కాదు, మూడు తరాలు కాదు, ఎన్నో తరాలు చూడాలని అందరూ కూడా మన బాట నడిచి ఈ చూడు తొమ్మిది ఫ్యామిలీస్ ఎంత హ్యాపీగా ఆనందంగా ఉండాలనుకుని దీక్షపడేలాగా ఇంకా చక్కగా అందరూ కూడా ఇలాగే ముందు సాగాలని, అందరి భవిష్యత్తు అందరూ ఆయన ఆరోగ్యాలతో హ్యాపీగా. నేను ఒక్క మాట చెప్తాను ఏమనుకోద్దండి, ప్రతి మనకి నాలుగు గంటల టైం ఉంది. నాలుగు గంటల్లో ఒక హాఫ్ అన్ అవర్ రోజు నిద్రలేదు అందరూ వాకింగ్ చేయండి, అరగంట సూర్య నమస్కారాలు, యోగా ఎక్సర్సైజ్ చేయండి. ఆరోగ్యం.
హెల్త్ is wealth కదండి. ఆరోగ్యం ఉంటే మనం ఏం చేయగలం? చిన్న ఒక ఇంట్లో ఒక జ్వరం ఉంది, సార్ జ్వరం వచ్చింది భాస్కర్ సార్కి, అందరూ చూడండి పాపం ఒక లోటు ఉంది కదా మనకు, సార్ లేరు, సార్ ఇంకా బాగుండేది అనిపించింది కదా.
ఆరోగ్యం.
మన మైండ్ అంతా అక్కడ ఉంది కదా. అలా ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ ఒక మెంబర్కి బాగాలేకపోతే చిన్న జ్వరం వచ్చినా అయ్యో ఎప్పుడు తగ్గుతుందో జ్వరం, ఎప్పుడు హ్యాపీగా అందరూ మళ్ళీ ఉండాలని బాధపడతాం కదా. అలాంటి పెద్ద సమస్యలు, షుగర్లు, బీపీలు, కిడ్నీ ప్రాబ్లం, రకరకాల సమస్యలతో బాధపడతాం కదా. అలాంటి సమస్యలు ఏం లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. ఆర్గానిక్ పంట మిద్దె తోటలు పండించుకుంటూ యోగా చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మూడు పూల ఆచార్యులుగా మన ట్రస్ట్ లాగే జీవనాన్ని ముందు సాగాలని కోరుకుంటున్నాను.